ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం మిత్రులారా. ఓం గణేశాయ నమః. ఓం జై శ్రీకృష్ణాయ నమః. మాతామ కుటుంబ సభ్యులందరికీ నా స్వాగతం. స్నేహితులారా, సాయంత్ర సమయంలో తులసి మొక్క కింద దీపం వెలిగించే మహిళలు నేను చెప్పే ఈ మాటను శ్రద్ధగా వినండి. లేకపోతే ఈ చిన్న పొరపాటు మీ ఇంటిని పూర్తిగా నాశనం చేస్తుంది. మీ ఇంట్లో అకాల మరణాలు, పేదరికం, దరిద్రం, రోగాలు, ప్రతికూల శక్తులు ప్రవేశించడం మొదలు పెడతాయి. మిత్రులారా, ఈ రోజు నేను మీకు తీసుకువచ్చిన సమాచారం సాధారణమైనది కాదు. గరుడ పురాణంలో ముఖ్యంగా మహిళల కోసం కొన్ని జాగ్రత్తలు చెప్పబడ్డాయి. అవి చాలా అవసరం. మిత్రులారా, గరుడ పురాణం సాధారణ గ్రంథం కాదు. ఆ గ్రంథంలో జీవితంలోని ప్రతి చిన్న క్రియను చాలా సూక్ష్మంగా వివరించబడింది మరియు ఆ క్రియ వెనక ఉన్న నిజం కూడా చెప్పబడింది. స్నేహితులారా, దాదాపు ప్రతి హిందూ సనాతన ధర్మం పాటించే ఇంట్లో తులసి మాతను పూజిస్తారు. తులసి మొక్క లేని ఇల్లు అనేది ఉండదు. ఎందుకంటే మన సనాతన ధర్మంలో తులసికి దేవత స్థానాన్ని ఇచ్చారు. స్నేహితులారా, మన ఇంట్లో ప్రతిరోజు ఉదయం సాయంత్రం మహిళలు తులసి ముందు దీపం వెలిగిస్తారు. గరుడ పురాణంలో ఇతర వైదిక ధర్మ గ్రంథంలో కూడా తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా సాయంత్రం వేళ తులసి వద్ద దీపం వెలిగించడం చాలా పుణ్య కార్యంగా, అత్యంత అద్భుతమైన కార్యంగా పరిగణించబడుతుంది. కానీ ఇది కేవలం ఒక మతపరమైన ఆచారం మాత్రమే కాదు. దాని వెనుక అనేక ఆధ్యాత్మిక, కుటుంబ మరియు పితృ సంబంధిత కారణాలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఈ వీడియోలో మేము మీకు చెప్పబోయే విషయం ఇంతకు ముందు ఎవ్వరు చెప్పి ఉండరు. సాయంత్రం వేళ తులసిలో దీపం వెలిగించే మహిళలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనగా, మిత్రులారా, తులసిలో ఉదయం సాయంత్రం దీపం వెలిగించాలని, అలా చేస్తే మంచి జరుగుతుందని అందరూ చెప్తారు. కానీ మీకు తెలుసా, కొన్నిసార్లు మీరు దీపం వెలిగించినా తెలిసి తెలియక కొన్ని గొప్ప పాపాలు చేశారు. దానివల్ల ఇల్లు మొత్తం నాశనమైపోతుంది. ఇంటిలోని సుఖం, శాంతి, సంపద అన్ని పోతున్నాయి. ఎందుకంటే ఇంటి తులసిలోనే లక్ష్మీమాత మరియు అన్నపూర్ణమాత నివాసం ఉంటారు కాబట్టి ఇంటి తులసిలోనే ఇంటి సంతోషాలు కూడా ఉంటాయి. మిత్రులారా, ప్రతి ఇంటి తులసి ప్రతి ఇంటికి ఏదో ఒకటి చెప్తుంది. కాబట్టి ఈ వీడియోలో మీ ఇంటి తులసి మీకు ఏం చెప్తుందో కూడా మనం తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మీకు లక్ష్మీమాత ఆశీస్సులు కావాలని కోరుకుంటే ఈ వీడియోను ఒక లైక్ చేసి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత అని తప్పకుండా రాయండి. ఇలా రాయడం ద్వారా ఇలాంటి ఇంకా కొన్ని గొప్ప వీడియోలు మీ ముందుకు తీసుకురాగలుగుతాం. అలాగే మీ రాశిని కూడా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఎందుకంటే మేము రాశికి సంబంధించిన అదృష్టాన్ని మరియు అదృష్టంలో ఉన్న ఇబ్బందులను వెంటనే తొలగించడానికి సులభమైన పరిష్కారాలు కూడా చెప్తాము. కాబట్టి మీ రాశిని కామెంట్ సెక్షన్ లో తప్పకుండా రాయండి. మిత్రులారా, ప్రతి ఇంట్లో ఉదయం సాయంత్రం తులసి మొక్క కింద దీపం వెలిగిస్తాం. కొందరు తమ ఇంటి తులసిని ఇంటి బయట ఉంచుతారు, కొందరు డాబా మీద, మరికొందరు బాల్కనీలో ఉంచుతారు. కానీ శాస్త్రాల ప్రకారం తులసి స్థానం ఇంటి బయట ఒక చిన్న అరుగు మీద ఉండాలి. ఎందుకంటే ఇంట్లోకి వచ్చే ప్రతికూల శక్తులు, ఇంట్లో జరిగే గొడవలు, కలహాల నుండి తులసి మనల్ని రక్షిస్తుంది. కాబట్టి మన ఇంట్లోకి ప్రవేశించే ముందు ఆ ప్రతికూల శక్తులన్నీ తులసి తనలో ఇముడ్చుకుంటుంది. అలాగే మనం తులసి మొక్కను ఎప్పుడు తూర్పు లేదా ఉత్తరం దిశలో ఉంచాలి. దీపం వెలిగించేటప్పుడు మీ ముఖం తూర్పు లేదా ఉత్తర దిశ వైపు ఉండాలి. ఎందుకంటే తూర్పు మరియు ఉత్తర దిశలు తులసి మాతకు అత్యంత శుభప్రదమైనవిగా భావించబడతాయి. ఇలా చేయడం వల్ల శక్తి ప్రవాహం శుభంగా ఉంటుంది. శక్తి ప్రవాహం శుభంగా ఉన్నప్పుడు జీవితంలో ఒక విభిన్నమైన అభివృద్ధి కనిపిస్తుంది. ఉదాహరణకు మీ ఇంట్లో చాలా కాలంగా గొడవలు, కలహాలు జరుగుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య అస్సలు సఖ్యత లేదు. ప్రేమకు ఆనవాళ్లు కూడా లేవు. ఒక గొడవ ముగియగానే మరొక గొడవ మొదలవుతుంది. ఈ రోజుల్లో దాదాపు ప్రతి ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉంటాయి. కుటుంబ కలహాలు లేని ఇల్లనేదే లేదు మిత్రులారా. అందుకే మన శాస్త్రం తులసి గురించి చాలా సూక్ష్మంగా అన్ని విషయాలు చెప్తుంది. ఎందుకంటే ఇంటిలో చాలా విషయాలు తులసి మొక్కపై ఆధారపడి ఉంటాయి. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క ఎండిపోతుందో ఆ ఇంట్లో కొన్ని అశుభ శక్తులు, కొన్ని ప్రతికూల శక్తులు ఉన్నాయని కూడా నమ్ముతారు. అందుకే ఆ మొక్క పెరగడం లేదు, అందుకే లక్ష్మీమాత ఇంట్లోకి ప్రవేశించలేకపోతున్నారు. అంటే మిత్రులారా, ఏ ఇంట్లో పితృదోషం ఉంటుందో ఆ ఇంట్లో కూడా తులసి మొక్క ఎప్పుడు పెరగదు. ఎందుకంటే మన పితృదేవతలు ఆ తులసి మొక్కను పెరగనివ్వరు. అందుకే మన ఇంట్లో తులసి మొక్కను ఎప్పుడు శుభ్రంగా, ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఎండిపోయిన, విరిగిన, వాడిపోయిన తులసిలో దీపం అస్సలు వెలిగించకూడదు. ఈ విషయాన్ని మహిళలు జాగ్రత్తగా వినాలి. మహిళలే కాదు, పురుషులు కూడా దీపం వెలిగించినప్పుడు పూర్తిగా పచ్చగా అన్ని ఆకులు కనిపించే, కొమ్మలు తడిగా ఉన్న తులసి మొక్కలో దీపం వెలిగించాలి. కానీ ఎండిపోయిన తులసిలో మాత్రం ఎప్పుడు దీపం వెలిగించకూడదు. ఎండిపోయిన తులసిలో దీపం వెలిగిస్తే మన కుటుంబం కూడా విడిపోతుంది, మన కుటుంబం కూడా చెల్లా చెదరైపోతుంది. అందుకే మిత్రులారా, తులసి చుట్టూ శుభ్రతను కూడా ప్రత్యేకంగా పాటించాలి. ఎందుకంటే ఇది పవిత్రతకు కేంద్రంగా పరిగణించబడుతుంది. గోమూత్రం తర్వాత తులసిని పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే తులసిమాలను స్వయంగా కృష్ణ భగవానుడు తన మెడలో ధరిస్తాడు కాబట్టి. ఎల్లప్పుడూ సాయంత్రం సూర్యాస్తమయం సమయంలోనే దీపం వెలిగించాలని గుర్తుంచుకోండి. సూర్యాస్తమయం అనేది రాత్రి మరియు పగలు మధ్య సంధ్యాకాలం. రాత్రి సమయంలో తమ ఇంటి తులసిలో దీపం వెలిగించే వ్యక్తి జీవితంలో చీకటి మాత్రమే ఉంటుందని చెప్పారు. ఎందుకంటే రాత్రిపూట వెలిగించిన దీపం ఇంటిలోని వెలుగును లాగేసుకుంటుంది మరియు ఆ వెలుగును తనలో ఇముడ్చుకుంటుంది. మిత్రులారా, మన శాస్త్రం చాలా విషయాలు చెప్తుంది. కానీ ఈ ఆధునిక యుగంలో కొంతమంది బాగా చదువుకున్న వారు మన శాస్త్రాలను అస్సలు నమ్మరు. అందుకే మిత్రులారా, మనం సూర్యాస్తమయం సమయంలో సంధ్యాకాలంలో దీపం వెలిగించాలి. అది పూర్తిగా రాత్రి కాదు, పూర్తిగా పగలు కాదు. ఎందుకంటే ఈ సమయం కాలభైరవులు మరియు ప్రతికూల శక్తులు చురుకుగా ఉండే సమయంగా పరిగణించబడుతుంది కాబట్టి. సాయంత్రం సమయంలో దేవతలు భూమిపై తిరుగుతారు. దేవతలు ఇంట్లోకి వస్తారని అందరూ చెప్తారు కదా. సంధ్యా సమయంలో ఇంటి తలుపులు తెరిచి ఉంచాలి. కానీ తులసిలో దీపం వెలిగించడం వల్ల ప్రతికూల శక్తులు నాశనమవుతాయి. గరుడ పురాణం ప్రకారం సాయంత్ర సమయం కాలభైరవులకు, పితృలకు మరియు ప్రతికూల శక్తులకు కూడా అత్యంత ప్రభావవంతమైన సమయం. అంటే ఈ సమయం ప్రతికూల మరియు సానుకూల శక్తులను చాలా ప్రభావవంతమైనదిగా పరిగణించబడుతుంది. తులసిలో దీపం వెలిగించడం వల్ల ప్రతికూల శక్తి ఎలా నాశనమవుతుందో చెప్తాను. మనం తులసి దగ్గర దీపం వెలిగించినప్పుడు కొన్నిసార్లు గాలి బలంగా వీచినా మన దీపం ఆరిపోదు. ఎందుకు ఆరిపోదు? ఎందుకంటే తులసి మాత స్వయంగా ఆ దీపాన్ని రక్షిస్తుంది కాబట్టి. దీపాన్ని రక్షించడం అంటే కుటుంబాన్ని రక్షించడం. మన కుటుంబాన్ని స్వయంగా దేవుడే రక్షిస్తే మనకు ఎవరు హాని చేయలేరు. స్నేహితులారా, అందుకే మహిళలు సాయంత్రం వేళ తులసిలో దీపం వెలిగించేటప్పుడు కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడాలి. తులసి మొక్క ముందు దీపం వెలిగించేటప్పుడు ఈ జాగ్రత్తలైతే పాటించండి. మొదటిది, తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడానికి స్వచ్ఛమైన నెయ్యి వాడాలి. శాస్త్రాల ప్రకారం స్వచ్ఛమైన నెయ్యితో దీపం వెలిగిస్తే వ్యక్తి జీవితం కూడా శుభంగా ఉంటుంది మరియు అతనికి ధనానికి ఎప్పుడు కొరత ఉండదు. నెయ్యి అందుబాటులో లేకపోతే నువ్వుల నూనెతో కూడా దీపం వెలిగించవచ్చు. ఆవాల నూనె అస్సలు వాడకూడదు, అపవిత్రంగా పరిగణించబడతాయి. ఈ నూనెతో దీపం వెలిగిస్తే లక్ష్మీమాతకు చాలా కోపం వస్తుంది. మరియు రెండవది, దీపం యొక్క ముఖం తూర్పు లేదా ఉత్తర దిశ వైపు ఉండాలి. దీనివల్ల జీవితంలో ధనం, ఆరోగ్యం, సుఖం, శాంతి లభిస్తాయి. లక్ష్మీమాత అనుగ్రహం కూడా లభిస్తుంది. మరియు మూడవది, దీపం ఒత్తి ఎల్లప్పుడూ పొడవుగా మరియు తెల్లని దూదితో ఉండాలి. దీపం ఒత్తి పూర్తిగా కాలిపోతే అది చాలా శుభప్రదంగా భావిస్తారు. సాధ్యమైతే 5 ముఖాల దీపాన్ని వెలిగించడం మరింత శుభప్రదం. ఎందుకంటే దానిలో ఎక్కువ నెయ్యి లేదా నూనె అవసరం లేదు. 5 ముఖాల దీపం వెలిగించడం వల్ల 5 తత్వాల ప్రభావం మన గ్రహాలపై, మన జీవితంపై, మన ఇంటిపై కనిపిస్తుంది. మరియు నాలుగవది, దీపం వెలిగించేటప్పుడు తమేవ మాతా చ పితా తమేవ తమేవ బంధుచ్చ సఖా తమేవ అని ప్రార్థించండి. శ్రద్ధ భక్తి లేకుండా చేస్తే పూజ అసంపూర్తిగా ఉంటుంది. మనసులో శ్రద్ధ తప్పకుండా ఉండాలి. ఎందుకంటే మనం ఏ పని చేసినా అందులో నమ్మకం లేకపోతే దాని పూర్తి ఫలితం లభించదు. మరియు ఐదవది, ఎప్పుడు చెప్పులు లేకుండానే తులసి దగ్గరకు వెళ్ళాలి. చెప్పులు వేసుకొని తులసి దగ్గరకు వెళ్ళడం మహాపాపంగా పరిగణించబడుతుంది.
మహిళలు బహిష్ట సమయంలో తులసిని అస్సలు తాకకూడదు. ఈ సమయంలో శరీరం నుండి వెలువడే శక్తి తులసి మొక్క సూక్ష్మ శక్తిని ప్రభావితం చేస్తుంది. ఆ సమయంలో దూరంగా ఉండి నమస్కరించాలి. సాయంత్రం తర్వాత తులసి ఆకులను ఎప్పుడు కోయకూడదు. అలా చేయడం వల్ల కుటుంబ శ్రేయస్సుకి ఆటంకాలు ఏర్పడతాయి. గర్భిణీ స్త్రీలు దీపం వెలిగించేటప్పుడు పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఇది కడుపులోని బిడ్డపై సానుకూల ప్రభావం చూపుతుంది. తులసి మొక్క చుట్టూ చీపురు పెట్టి శుభ్రం అస్సలు చేయకూడదు. ఇది వాస్తు దోషాన్ని కలిగిస్తుంది. తులసి మొక్క దగ్గర చెత్త కుండీని పెట్టకూడదు. తులసి మొక్క దగ్గర చెత్త కుండీ అస్సలు పెట్టకూడదు. తులసికి నైవేద్యం పెట్టేటప్పుడు ఆ నైవేద్యాన్ని దీపం ఆరిపోయిన వెంటనే అందరికీ పంచేయాలి. దీపం కొండెక్కగానే ఆ నైవేద్యాన్ని అందరికి పంచివేయాలి. మరియు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించినప్పుడు వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అంటే వంశాన్ని కలిగించే కష్టాలు తొలగిపోతాయి. పితృదోషం, కాలసర్ప దోషం నుండి విముక్తి కూడా లభిస్తుంది. గ్రహ దోషాలు, రాహువు కేతువు ప్రభావాలు తగ్గుతాయి. ముఖ్యంగా మహిళలకు సంతాన సౌఖ్యం మరియు వైవాహిక జీవితంలో మెరుగుదల లభిస్తుంది. ఇంట్లో లక్ష్మీమాత శాశ్వతంగా నివాసం ఉంటుంది మరియు మానసిక శాంతి లభిస్తుంది. మానసిక ఒత్తిడి, భయం మరియు అభద్రత భావాలు కూడా తగ్గుతాయి. తులసి దీపం వెలిగించడం అనేది కేవలం పూజ మాత్రమే కాదు, ఇది ఒక శక్తి ప్రవాహం. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఉత్పన్నమయ్యే సానుకూల శక్తి ఇంటిని చుట్టుముడుతుంది. మరియు తులసి మొక్క ముందు రోజు సాయంకాలం దీపం వెలిగించే మహిళ స్వయంగా లక్ష్మీ స్వరూపం అవుతుంది. ఆమె ముఖంపై తేజస్సు, మాటలో మాధుర్యం కనిపిస్తుంది. ఆమె స్పర్శతో రోగికి కూడా ఉపశమనం లభిస్తుంది. మిత్రులారా, తులసి మొక్క కింద దీపం వెలిగించడం అనేది చాలా పురాతనమైన మరియు అద్భుతమైన సాంప్రదాయం. మన శాస్త్రాల్లో తులసిని లక్ష్మీమాత రూపంగా వర్ణించారు. ఒక మహిళ భక్తి విశ్వాసంతో తులసిమాతను పూజిస్తే, ప్రత్యేకంగా దీపం వెలిగిస్తే ఆమె తన జీవితంలోని ప్రతికూల శక్తులన్నీ నాశనం చేయడమే కాకుండా తన ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా శాశ్వతంగా చేస్తుంది. మరియు స్నేహితులారా, మీరు తులసి మొక్క కింద దీపం వెలిగించేటప్పుడు ఆ కార్యం ఒక రకమైన సాధన అవుతుంది. ఆ సాధనలో అగ్ని, వాయువు, భూమి, నీరు, ఆకాశం అనే పంచభూతాల సమతుల్యత ఏర్పడుతుంది. దీపంలో ఉన్న నెయ్యి లేదా నూనె భూమి తత్వానికి చిహ్నం. ఒత్తి వెలిగించినప్పుడు అగ్ని మరియు వాయువులకు సంగమం జరుగుతుంది. ఆ వెలుగు తులసి సువాసన గల ఆకులను తాకినప్పుడు జలతత్వ స్పర్శ కలుగుతుంది. చివరిగా మీరు ప్రార్థన చేసినప్పుడు ఆకాశతత్వం ద్వారా మీ శక్తి నేరుగా భగవంతుణ్ణి చేరుకుంటుంది. అందుకే తులసి మొక్క కింద దీపం వెలిగించడం ఒక సాధారణ మతపరమైన క్రియ కాదు, అది ఒక దివ్య యజ్ఞం అవుతుంది. స్నేహితులారా, తులసి కేవలం ఒక మొక్క కాదు, అది మన ఇంటిని రక్షిస్తుంది. తులసి మాతను నారాయణుని భార్య అని పిలుస్తారు. నారాయణుని భార్య స్వయంగా మీ ఇంటి వాకిట్లో నిలబడి ఉన్నప్పుడు మీ ప్రతి సాయంకాలం ఆమె పాదాల దగ్గర దీపం వెలిగించి నమస్కరిస్తే లక్ష్మీమాత ఎలా ప్రసన్నం కాకుండా ఉంటారు చెప్పండి?
అలాగే లక్ష్మీదేవి స్థిరత్వాన్ని కోరుకుంటుంది. ఆమెకు ఆప్యాయత, పవిత్రత మరియు స్త్రీలు నిజమైన మనసుతో ఆమెను పూజించే చోట ఉండడం చాలా ఇష్టం. తులసిలో దీపం వెలిగించడం ఆ ఆప్యాయత మరియు పవిత్రతకు నిదర్శనం. దీపం వెలుగు తులసి ఆకులపై పడినప్పుడు ఆ దృశ్యం స్వర్గం కంటే అందంగా ఉంటుంది. ఆ సమయంలో లక్ష్మీమాత స్వయంగా తులసిమాత సేవ జరుగుతున్న ఆ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఒక మహిళ తులసి మొక్క కింద దీపం వెలిగించినప్పుడు కేవలం పూజ మాత్రమే చేయడం లేదు, ఆమె తన కుటుంబం మొత్తం యొక్క భద్రత మరియు శ్రేయస్సు కోసం కోరుకుంటుంది. ఆమె వెలిగించే ప్రతి దీపంలో ఒక ప్రార్థన ఉంటుంది. భర్త దీర్ఘాయు కోసం, పిల్లల అభివృద్ధి కోసం, ఇంటి శ్రేయస్సు కోసం మరియు జీవితంలోని ప్రతి దుఃఖం తొలగిపోవడం కోసం. దీపం యొక్క ఆ చిన్న వెలుగు రాత్రి చీకటిని చీల్చి వెలుగును పంచుకుంటుంది. ఆ వెలుగు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తులసిమాత మహిమలో ఆమె ప్రతిరోజు సూర్యాస్తమయం తరువాత మేల్కొంటారని చెప్పబడింది. ఉదయం ఆమె విశ్రాంతి తీసుకుంటారు, రాత్రి మేల్కొని ఉంటారు. అందుకే మీరు సాయంత్రం దీపం వెలిగించేటప్పుడు తులసిమాతను ఆమె మేల్కొన్న రూపంలో నమస్కరిస్తున్నట్లు ఈ సమయం చాలా శక్తివంతమైనది. అలాగే ఈ సమయంలో దేవతలు భూమిపైకి శక్తిని పంపుతారు కాబట్టి దానాలు, పూజలు, ఆరాధనలు ఈ సమయంలో గొప్ప ఫలితాలు కూడా లభిస్తాయి. ఎవరైనా దీపం వెలిగించడం వల్ల అంతా సవ్యంగా జరుగుతుందా అని అడిగితే స్నేహితులారా, అది కాదు. మీ భావన కూడా పవిత్రంగా ఉండాలి. దీపం ఒక మాధ్యమం మాత్రమే, కానీ మీ మనసు ప్రశాంతంగా శ్రద్ధతో ఉంటే ఆ దీపం స్వయంగా లక్ష్మీదేవిని పిలుచుకుంటుంది. కానీ మీరు కేవలం ఆచారం కోసం లేదా భయంతో దీపం వెలిగిస్తే అది కేవలం అగ్ని మాత్రమే, పూజ అయితే కాదు. ఈ ప్రక్రియలో కొన్ని నియమాలు కూడా ఉంటాయి, కానీ భయపడవలసిన అవసరమైతే లేదు. ఈ నియమాలు పాటించడం కష్టం కూడా కాదు. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తులసిమాత ముందు దీపం వెలిగించాలి. అది కూడా మట్టి లేదా ఇత్తడి దీపంలో నెయ్యితో లేదా నువ్వుల నూనెతో మాత్రమే తులసిమాతకు దీపం వెలిగించాలి, మాత్రమే వెలిగించాలి. తులసి దగ్గరకు చెప్పులు వేసుకొని లేదా అప్రవిత్తంగా వెళ్ళకూడదు. స్త్రీలు బహిష్ట సమయంలో కూడా తులసి దగ్గరకు అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే ఆ సమయం శరీరం శుద్ధికి సంబంధించినది, పూజకు కాదు. దీపం వెలిగించిన వెంటనే ఆ వెలుగును చూడండి. ఆ వెలుగులో తులసిమాతను చూడండి. ఆమెతో మాట్లాడండి. ఓ తులసిమాత, మీరు లక్ష్మీ స్వరూపం. మీరు నా ఇంటిని రక్షించండి, నా కుటుంబాన్ని సుఖంగా ఉంచండి, నా మనసును శుద్ధి చేయండి మరియు నా ఇంటిని ఎప్పుడు పేదరికం రాకుండా చూడండి అని చెప్పండి. అలా చేతులు జోడించి నమస్కరించినప్పుడు దీపం వెలుగు మీ ముఖాన్ని ప్రకాశింపజేస్తుంది. ఆ వెలుగు నేరుగా మీ అదృష్టాన్ని కూడా ప్రకాశవంతం చేస్తుంది అని అర్థం చేసుకోండి. ఒక స్త్రీ ఈ శ్రద్ధ నియమాలతో తులసి మొక్క పూజ చేస్తే ఆమెకు 5 రకాల లాభాలైతే లభిస్తాయి. అవి శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక, కుటుంబ మరియు బౌద్ధిక. ఆమె జీవితంలోని కష్టాలు నెమ్మదిగా తొలగిపోయి ఇంట్లో శాంతి మరియు శ్రేయస్సు నెలకొంటాయి. భార్యాభర్తల సంబంధాలలో మాధుర్యం వస్తుంది. పిల్లల ఆరోగ్యం, బుద్ధి మెరుగుపడుతుంది. ఇంటి ఖర్చులలో కూడా సమతుల్యత వస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఇంటి స్త్రీకి ఏ పరిస్థితుల్లోనైనా నిలబడగలిగే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. కొందరు ఆడవాళ్లు దీపం వెలిగించడం అంటే కేవలం ఒక క్రియ అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే అది ఒక శక్తి ప్రవాహం. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఉత్పన్నమయ్యే సానుకూల శక్తి మీ మొత్తం ఇంటి చుట్టూ వ్యాపిస్తుంది. ఈ శక్తి కేవలం ధనాన్ని మాత్రమే తీసుకురాదు, ఇది ప్రేమ, సంతృప్తి, సంయమనం మరియు శాంతిని కూడా తీసుకొస్తుంది. స్నేహితులారా, ఈ రోజు అందరూ ఒత్తిడి, ఆందోళన మరియు భయంతో జీవిస్తున్నారు. ఇలాంటి సమయంలో తులసి దగ్గరకు వెళ్లి దీపం వెలిగించడం అతిపెద్ద మానసిక చికిత్స. ఆ దీపం వెలిగించినప్పుడు మనసులో శాంతి వ్యాపిస్తుంది. మీరు జాగ్రత్తగా గమనించండి. ఏ రోజు అయితే మీరు తులసి కింద దీపం వెలిగించి కూర్చొని మనసులో ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని జపిస్తారో ఆ రోజు మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కళ్ళల్లో తడి ఉంటుంది. హృదయంలో అంతా మంచి జరుగుతుందని నమ్మకం ఉంటుంది. తులసిమాత సేవలో కొంచెం శ్రద్ధ పెడితే జీవితం మొత్తం మారవచ్చు. తరచుగా రోగాల బారిన పడేవారు లేదా ఎక్కువ ఆందోళన చెందే మహిళలు కేవలం 21 రోజుల పాటు నిరంతరం తులసి మొక్క కింద దీపం వెలిగించి మాతను ప్రార్థిస్తే వారి శరీరంలోని రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఈ క్రియ ఇంటిలోని గాలిని కూడా శుద్ధి చేస్తుంది. ఈ కాలుష్య వాతావరణంలో ఇది ఒక సహజమైన మార్గం. దీనివల్ల ఇంటి వాతావరణం దివ్యంగా మారవచ్చు. ఒక స్వామీజీ చెప్పిన మాట నాకు గుర్తుంది. తులసిమాత సేవ జరిగే ఇళ్లల్లో యమదూతలు రావు, అలాంటి ఇళ్లల్లో దేవతలు నివసిస్తారు. ఇంటి స్త్రీ నిత్యం తులసి మొక్క కింద దీపం వెలిగించి సేవ చేస్తే ఆ స్త్రీ స్వయంగా లక్ష్మీ స్వరూపం అవుతుంది. ఆమె ముఖంపై తేజస్సు, మాటల్లో మాధుర్యం ఉంటుంది. ఆమె స్పర్శతో రోగిని కూడా ఉపశమనం లభిస్తుంది. కాలంతో పాటు చాలా విషయాలు మారాయి, కానీ తులసిమాత మహిమ ఎప్పుడూ మారలేదు. త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో ఎంత ప్రభావవంతంగా ఉన్నారో ఈ రోజు కూడా అంతే ప్రభావవంతంగా ఉంటారు. రామాయణంలో కూడా తులసి ఆకుల ప్రాముఖ్యత చెప్పబడింది. శ్రీకృష్ణుడికి కూడా తులసి అంటే చాలా ఇష్టం. రుక్మిణీదేవి భగవంతునికి తులసి ఆకులు సమర్పించినప్పుడు మరియు మీరు ఈ నియమాలను భక్తి శ్రద్ధలను పాటిస్తూ తులసిమాతను పూజిస్తే మీ ఇంట సుఖశాంతులు, ఐశ్వర్యం వెల్లువిరుస్తాయి. లక్ష్మీమాత అనుగ్రహంతో పాటు మీ జీవితం సంతోషంగా, సంపదతో నిండి ఉంటాయి.
జై తులసి మాత, జై శ్రీకృష్ణ. ఇదే మా చిన్న ప్రార్థన. మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్ లో జై తులసి మాత అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా రాయండి. అందరికీ ధన్యవాదాలు.